దేశంలో సామాన్యుడి భోజనం bill మళ్లీ పెరిగింది. నిత్యావసర ధరలు చుక్కలంటుతున్నాయి. ముద్ద నోట్లోకి వెళ్లాలంటే ఎంతో మదన పడాల్సి వస్తుంది. పెరుగుతున్న కూరగాయల రేట్లతో ఇటు శాకాహారం అటు మాంసాహారం రెండింటి బడ్జెట్ మారింది. వీటికి తోడు తాజాగా బియ్యం ధరలకు మరోసారి రెక్కలు వచ్చాయి. పెరుగుతున్న నిత్యావసరాల ధరలతో సామాన్యుడు సతమతమైపోతున్నాడు. ఒకవైపు కూరగాయల ధరలు మండిపోతుంటే కోడిగుడ్డు ధర కొండెక్కి కూర్చుంది. దానికి తోడు చికెన్ రేటు పెరిగింది. ఇటు కూరగాయలు అటు మాంసం అందనంత దూరానికి వెళుతున్నాయి. ఇవే ఇలా ఉంటే పెరిగిన బియ్యం ధరలు చూస్తే బెంబెలెత్తాల్సిందే. తాజాగా క్వింటాల్ బియ్యం రేటు 1000 నుంచి 1500 రూపాయలు పెరిగింది. అన్ని రేట్లు ఆకాశానికి అంటుతుంటే ఇంకా తినేదేముంది, గడ్డి తప్ప అంటున్నారు సామాన్యులు. గడ్డి అంటే గుర్తుకొచ్చింది, ఆకుకూరలు కూడా అంత సులభంగా ఏం దొరకడం లేదు. పాలకూర, మెంతికూర, కొత్తిమీర ధరల విషయంలో ఘాటు చూపిస్తూనే ఉన్నాయి. కరివేపాకు కూడా కరమైందే. మిర్చి మంట మామూలే. ఇక ఉల్లి, అల్లం, వెల్లుల్లి రేట్ల గురించి అడగాల్సిన పనేం లేదు. ఆ అన్నా ఓ అన్నా ఫస్ట్ ధరలు పెరిగేది వాటివే కాబట్టి మసాలా దినుసుల రేటు ఎప్పుడూ పిరమే కదా. ఏ మాటకా మాట చెప్పాలంటే టమాటే మన మాట వింటుందనుకుంటే ఇప్పుడిది మాట మీద ఉండడం లేదు. ఇలా వంటింటి వస్తువులు వణికిస్తుంటే ఇంటి ఇల్లాలు గొల్లుమనక ఏమంటుంది? వంటింటి వస్తువుల రేట్లు పెరగడానికి పండగల సీజన్ ఒక కారణమైతే, సరైన వర్షాలు లేక ఖరీఫ్ సీజన్లో పంటల ఉత్పత్తి తగ్గడం మరో కారణమని విశ్లేషకులు అంటున్నారు. చూద్దాం నిత్యావసరాల రేట్లు తగ్గేదెన్నడో, సామాన్యుడు కడుపు నిండా తినేదెప్పుడో.